విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి జాతకులకు ఎలా ఉంటుందంటే, ఈ సంవత్సరం శనీశ్వరుడు ద్వితీయంలో ఉన్నాడు. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 5. అందువల్ల ఏంటంటే కుంభరాశి వారు ఈ సంవత్సరం ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకొని జాగ్రత్తగా నడుచుకుంటే మీకు ఎంతో మేలు జరుగుతుంది. డెసిషన్ ఒకసారి తీసుకోండి, స్థిరంగా ఉండండి. అంతేగాని రోజుకో డెసిషన్ తీసుకోవద్దు. మీ డెసిషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీసుకుని దాన్ని పాటించండి. అదేవిధంగా మీరు ఏ వ్యాపారాలు అయితే చేస్తున్నారో కుంభరాశి వారు అదే వ్యాపారాన్ని కంటిన్యూ చేయండి. మీకు ఇక్కడ ముందు చూపు చాలా మంచిది. ప్రతి పనికి పలుమార్లు ప్రయత్నించవలసి ఉంటుంది. అప్పుడు మీరు పట్టుదల వీడకుండా ఆ పనిని పూర్తి చేసుకోండి. అంతేగాని ఎక్కువసార్లు తిరగాల్సి వస్తుంది, ఆ పని మనకు వద్దు అనుకోవద్దు. కానీ మీరు పట్టుదలగా చేయండి, ఆ పని మీకు 100% సక్సెస్ అవుతుంది. అదేవిధంగా ఖర్చులు కొన్ని అదనంగా ఆకస్మికంగా ఏర్పడతాయి. అవి అవసరానికే ఖర్చు పెట్టండి, ఆ ఖర్చులు తగ్గ ప్రతిఫలాలు మీకు అందుతాయి. అదేవిధంగా వృత్తి ఉద్యోగ ఉపాధి మార్గాల యందు మీరు స్థిరంగా ఉండండి. వృత్తిని మార్చుకోవద్దు, వ్యాపారాన్ని మార్చుకోవద్దు, ఉద్యోగాన్ని మార్చుకోవద్దు. స్థిరంగా ఉన్నట్లయితే మీకు ఈ సంవత్సరం విజయం సాధిస్తారు. విద్యార్థులు కూడా సంకల్పాన్ని సిద్ధించుకొని కష్టపడి చదవండి. మీకు ఫస్ట్ చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి. దాని మీద నిరాశ చెందకుండా ఉద్యోగంలో మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి దాని నుంచి మీరు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ పైకి వెళ్ళండి, మీరు గొప్పవాళ్ళు అవుతారు. అదేవిధంగా ఫారిన్ అంటే విదేశాలు వెళ్ళాలని కోరుకుంటారు. కానీ మీరు విదేశాలకు వెళ్ళాలని కోరుకొని ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చినట్లయితే మీరు 100కు 100% మోసపోతారు. మీరు కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే శ్రీకాళహస్తిలోని రాహుకేతులు పూజ చేసి అక్కడ అమరలింగేశ్వర స్వామికి అభిషేకం చేయాలి. అదేవిధంగా అమ్మవారి కుంకుమ పూజ చేయాలి. అదేవిధంగా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎక్కడంటే మన కృష్ణా జిల్లా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడిలో అక్కడ మీరు మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి, కళ్యాణం జరిపించండి. అదేవిధంగా కుంభరాశులు very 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 important issue ఏంటంటే పెంచలకోన లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామికి అభిషేకాలు చేయించండి. అదేవిధంగా అహోబిలం నరసింహస్వామికి కళ్యాణ అభిషేకం చేయించండి. అదేవిధంగా దీనితో పాటు గీతికా రామచంద్ర పీఠం నెల్లూరు నందుగల ఆ పీఠంలో దుర్గాదేవికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, గంధం సమర్పించి అమ్మవారికి బలిదానాన్ని సమర్పించి మూగవారికి కానీ చెవిటి వారికి కానీ హ్యాండిక్యాప్స్కు భోజనం పెట్టండి. మీకు సకల సౌకర్యాలు అందుతాయి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై దుర్గా భవాని.